కవిత తన షిఫ్ట్ అయిపోయాక మార్నింగ్ 8 గంటలకు వచ్చి అదే కంప్యూటర్ వాడేది. ఒకరోజు విక్రమ్ పొరపాటున తన యాహూ మెసెంజర్ని లాగౌట్ చేయడం మర్చిపోయాడు. కవిత వచ్చి కూర్చోగానే స్క్రీన్ మీద విక్రమ్ వాళ్ళ అమ్మ పంపిన మెసేజ్ కనిపించింది. బాబు, అన్నం తిన్నావా? మరీ అంత కష్టపడి పనిచేయకు అని. కవిత వెంటనే లాగౌట్ చేయకుండా బదులుగా దానికి రిప్లై ఇచ్చింది. తాను బాగున్నాడు ఆంటీ, టైంకి తినేలా నేను చూసుకుంటాను అని. ఆ తర్వాత ఆమె మానిటర్ ప్రక్కన ఒక చిన్న స్టికీ నోట్ అతికించి వెళ్ళింది. మిస్టర్ ప్రోగ్రామర్, మీ చాట్ ఓపెన్ చేసి మర్చిపోయారు, వచ్చేసారి జాగ్రత్తగా ఉండండి అని. ఇట్లు బూత్ నెంబర్ 4 మార్నింగ్ యూజర్. 3 నెలల పాటు వాళ్ళు ఒకరినొకరు అస్సలు చూసుకోలేదు. వాళ్ళ స్నేహం కేవలం చిన్న చిన్న స్టికీ నోట్స్ ద్వారా, ఇంకా కంప్యూటర్ నంబర్ 4లోని డి డ్రైవ్లో సేవ్ చేసిన నోట్ ప్యాడ్ ఫైల్స్ ద్వారా సాగింది. విక్రమ్ కవిత కోసం వినాల్సిన ఇండీ పాప్ పాటల లిస్ట్ రాసి ఉంచేవాడు. దాంట్లో లక్కీ అలీ, అలీషా పాటలు కూడా ఉండేవి. దానికి బదులుగా కవిత మంచి ఫిల్టర్ కాఫీ, కరకరలాడే వడలు, బెస్ట్ హోటల్ ఎక్కడుందో రాసిపెట్టింది. వాళ్ళు ఇద్దరూ తమ కలల గురించి కూడా అందులో రాసుకునేవారు. విక్రమ్కు ఎప్పటికైనా తన సొంత సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలని కోరిక. కవితకు కొండలు, మంచి ప్రదేశాలకు వెళ్ళాలని ఆశ. ప్రపంచమంతా ఆన్లైన్ వైపు మారుతున్న ఆ రోజుల్లో వాళ్ళు మాత్రం ఒకరినొకరు కలవకుండా ఆఫ్లైన్ ఫ్రెండ్స్ లాగా ఉండేవారు. డిసెంబర్ 31, 2000 దగ్గర పడుతుండగా ప్రపంచమంతా ఎంతో ఆందోళనగా ఉంది. ఎందుకంటే ఆ అర్ధరాత్రి సమయానికి ప్రపంచంలోని కంప్యూటర్స్ అంతా ఆగిపోతాయని జనాలు భయపడుతున్నారు. 31వ తేదీ ఉదయం విక్రమ్ ఆమె కోసం ఒక నోట్ రాసి ఉంచాడు. ఒకవేళ ఈ అర్ధరాత్రికి ప్రపంచం అంతం కాకపోతే రాత్రి 1 గంటకు ఎంజీ రోడ్ ఫౌంటైన్ దగ్గర నన్ను కలుస్తావా? నా చేతిలో మెరుస్తున్న బ్లూ లైట్ ఉన్న నోకియా ఫోన్ ఉంటుంది అని. గడియారంలో రాత్రి 12 గంటలయ్యింది. లైట్స్ వెలుగుతూనే ఉన్నాయి. ప్రపంచానికి ఏమీ కాలేదు. విక్రమ్ ఫౌంటైన్ దగ్గర నిలబడ్డాడు. కంగారుతో అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. బయట రోడ్లన్నీ న్యూ ఇయర్ సంబరాలు చేసుకునే జనాలతో నిండిపోయారు. అప్పట్లో మెసేజ్ చేయడం అంటే చాలా ఖరీదైన విషయం. కానీ విక్రమ్ ఫోన్ వైబ్రేట్ అయ్యింది. చూస్తే ఒక మెసేజ్ వచ్చింది. వెనక్కి తిరుగు, నిన్ను గుర్తుపట్టడానికి నాకు బ్లూ లైట్ అవసరం లేదు అని. డెనిమ్ జాకెట్ వేసుకుని ముఖం నిండా నవ్వుతూ నిలబడి ఉంది కవిత. విక్రమ్ రాసిన స్టికీ నోట్స్ అన్నీ భద్రంగా దాచిన ఒక ఫైల్ కవిత చేతిలో ఉంది. అప్పట్లో టిండర్ కానీ వాట్సాప్ కానీ లేవు. ఒకరి మెసేజ్ మరొకరు చదవడానికి 24 గంటలు ఎదురు చూడాల్సి వచ్చేది. ఆ సందర్భంలో ఒకరంటే ఒకరికి ఇష్టం పెరిగింది. విక్రమ్ మరియు కవిత వైట్ ఫీల్డ్లోని ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఉంటున్నారు ఇప్పుడు. ఇంట్లోని ఒక గదిలో పాతబడిన కంప్యూటర్ నెంబర్ 4 అనే బోర్డును ఎందుకు దాచుకున్నారని వాళ్ళ పిల్లలు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే కొన్నిసార్లు ఇంటర్నెట్ సిగ్నల్ చాలా వీక్గా ఉన్నప్పుడే మనుషుల మధ్య బంధం బలంగా ఏర్పడుతుంది అనేవారు. మరి ఇప్పటికీ ఆ మాట నిజమా? మీరేమంటారు? కామెంట్ బాక్స్లో మాతో పంచుకోగలరు. Thank you for watching. Please do like, share and subscribe.